ఖమ్మం జిల్లా కుసుమంచి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగురెడ్డి రెడ్డి విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న సంక్షేమాలన్నీ ముందుకు తీసుకుపోతున్నామన్నారు ప్రతి గ్రామంలో సీసీ రోడ్డు పూర్తి చేసుకున్నామని ఆయన అన్నారు అర్హులైన పేదలకు మాత్రమే ఇంద్రమా ఇల్లు ఇస్తామని ఆయన తెలిపారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో ఇప్పటికే కొన్నింటిని అమలు చేస్తున్నామని మిగతా వాటిని కూడా త్వరలోనే అమలు చేస్తామని ఆయన చెప్పారు నిరుపేద ప్రజలు ఎవరు అధైర్యపడకూడదని మంత్రి స్పష్టం చేశారు ಮುಂದ್ರ ಪ್ಲೀಸ್ ತರ್ವ ಆರ್ಥಿಕ ಪರಿಸ್ಥಿತಿ ಬಾಕಲೇನಾ ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చాలని తపనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం అన్ని సంక్షేమ కార్యక్రమాలను చేస్తూనే అభివృద్ధిని కూడా ఎక్కడా తగ్గనీయకుండా ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి ప్రతి నియోజకవర్గానికి సంక్షేమాలు ఎలా చేస్తున్నామో అభివృద్ధిని కూడా చేస్తూ పేదవాడి గోమానికి ఈ అభివృద్ధి సంక్షేమాల్ని చేసే కార్యక్రమాన్ని ఈనాడు మన ప్రభుత్వం చేస్తూ ఉంది పూర్తి ఇంకా కొన్ని చేయాల్సిన అవసరం ఉంది తప్పకుండా ఇచ్చిన ప్రతి మాటని నెరవేరుస్తూ మన నెల పట్ల గ్రామానికి కూడా అంతర్గతంగా ఇళ్ల ముందు ఉండే సిమెంట్ రోడ్లు ఇప్పుడైనా వాటితో కలిపి పెద్ద ఎత్తున చాలా వరకు చేసుకున్నాం ఇంకా కొద్దిగా అవసరం ఉంది వర్షాకాలం వచ్చే వాటిని కూడా ఈ పూర్తి చేసే కార్యక్రమాన్ని గ్రామంలో ఇళ్ల మీద వాటిని కూడా తీసేసే కార్యక్రమాన్ని చేపట్టుకున్నాం ఇంటర్నల్ గా ఒక గ్రామానికి ఒక గ్రామానికి వీలైనన్ని రోడ్లు పూర్తి చేసుకున్నాం ఆడబిడ్డలకి రోడ్డు బియ్యం బదులు సన్నబియ్యం ఈ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది మొదటి విడుదల ఇంద్రమ్మ ఇల్లు కూడా మీ గ్రామంలోని ఇంద్రమ్మ కమిటీ ఇంద్రమ్మ లిస్ట్ ఇచ్చింది ఇళ్ళకు సంబంధించింది దాని కూడా రేపు కానీ ఇల్లు కానీ లబ్ధిదారులకి పైనులు చేసి మీ గ్రామంలోనే బోర్డు పెట్టి పేదవాళ్ళలో బహు మేదవాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టుకుంటున్నాం ఇంకా గ్రామంలో అరువులైన పేదోళ్ళు ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు వాళ్ళకి కూడా తప్పకుండా మీ మీ ఇంటి ఆ మీరెవరూ కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు అయ్యో నాకు రాలేదని ఆదృత పడాల్సిన అవసరం కమిటీలోని సభ్యుల్ని మీ ఇంటి పెద్ద కొడుకుగా ఒకటే అడుగుతున్నా ఎక్కడా చిన్న తప్పు కూడా పేదవాడి దగ్గర మీరు ఏమి కన్నీరు తొడిచే మన ఇంద్రమ్మ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏవైతే భవిష్యత్తులో కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలని ఎన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చినా ఈ ప్రభుత్వంలో చేసుకుంటామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలుపుతూ అదే రకంగా నిరుద్యోగ యువతకు కూడా రాజు